మహానాడులో అంత భారీగా సక్సెస్ అయితే కొంతమంది వైసీపీ నేతలు కావాలని మహానాడు దగానాడు అని వాళ్ళ పార్టీ సంబంధించింది కాకుండా మా పార్టీ నాయకుడి గురించి మాట్లాడుతున్నారు, అది ఇది అని మాట్లాడుతారు. దాని మీద మీరేమంటారు?
మహానాడు ఇంత సక్సెస్ అవ్వడం వైఎస్ఆర్సీపీ నాయకులకి గాని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు గాని గొంతులో వెలకై పడినట్టుందండి వాళ్ళకి. ఎందుకంటే 44వ సారి మహానాడుని కడప జిల్లాలో చేసుకోవడం ఇది నిజంగా ఎలా అంటే కడప నా అడ్డా, కడప నా గడ్డ అని చెప్పుకునే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏం మాట్లాడతారు? కడపలోనే ప్రజలు ఎంత ఉవ్వెత్తున లేచి మహానాడుని ఎంత సక్సెస్ చేశారంటే రాష్ట్రం ఇంకో కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లాలో పెడితే ఇంకెలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. కడపలో 5 స్థానాలు గెలిచాము ఈసారి. నెక్స్ట్ టైం కడపలో పూర్తిగా మీ స్థానంతో సహా గెలవడానికి ఈ కూటమి ప్రభుత్వం రెడీగా ఉందని మీకు తెలియజేస్తున్నాము.
అంటే కడపలో అసలు పులివెందుల్లో కానీ అటు సైడ్ కడప జిల్లాలో కానీ అసలు ఎవరు రారు, అది సక్సెస్ అవ్వదు, అది ఇది అని అన్న వాళ్ళకి ఈరోజు సక్సెస్ అవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
అదేనండి చెప్పేది, కడప జిల్లాలో మహానాడు సక్సెస్ అవ్వదు. కడప అంతా కూడా YS Jagan కి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారికి పెట్టిన మాకు ఇది మాది కడప జిల్లా అని చెప్పుకుంటారు కదా, అలాంటి కడప జిల్లాలో ఇవాళ రాష్ట్రం నలుమూలలు కాదండి, ప్రపంచ నలుమూలల నుంచి కూడా తెలుగువాడి సత్తా చాటడానికి, తెలుగువాడి ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తి చెందేలా చేసిన అన్న నందమూరి తారక రామారావు గారి జన్మదినం సందర్భంగా మహానాడు అనేది ప్రతి సంవత్సరం చేసుకోవడం తెలుగుదేశం పార్టీ ఆనవాయితీ. అలాంటి అన్నగారి ఖ్యాతి ఎంత గొప్పదో అంతటి గొప్ప ఖ్యాతి ఈ రోజు kadapa mahanadu ద్వారా అందరికి తెలియజేయడం అయింది.
అంటే ఇప్పుడు లోకేష్ గారికి బాధ్యతలు అప్పగిస్తే బాగుంటుంది అంటారు.
అంతే కదా, ఇప్పుడు టైం చేంజ్ అవుతున్న కొద్దీ యువరక్తం యువ నాయకత్వం అనేది రావాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితులకి లోకేష్ గారే కరెక్ట్ అన్నమాట. లోకేష్ గారు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కనుక ఇవాళ ప్రకటిస్తే ఇంతకు మించిన ఆనందం, ఇవాళ అన్న నందమూరి తారక రామారావు గారి పుట్టినరోజుని ఇంతకంటే గొప్పగా తెలుగుదేశం కార్యకర్తలు చేసుకోరు. లోకేష్ గారి యువ నాయకత్వం ఈ రోజున చాలా అవసరం రాష్ట్రానికి. YS Jagan లాంటి ఒక దుర్మార్గ పాలనని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడి నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అంటే లోకేష్ లాంటి యువ నాయకత్వం కావాలి, లోకేష్ గారి ఆలోచనలు కావాలి. కాబట్టి ఇవాళ లోకేష్ గారికి అది ఏదైతే పదవి వస్తుందని అందరం అనుకుంటున్నామో అది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వీళ్ళందరూ ఈ గవర్నమెంట్ 1 year దాటుతున్నా వస్తున్నా కానీ ఇచ్చిన హామీలు అవ్వలేదు. అదే నేను ఉండి ఇచ్చిన హామీలకి అసలు నాకు సన్మానం కూడా చెయ్యాలి అసలు.
అదే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నామండి, ఏం చేశారు మీరు? నవరత్నాలు నవరత్నాలు అని ప్రజల్ని, ఆ నవరత్నాలు తప్ప ఈ రాష్ట్రంలో ఒక డెవలప్మెంట్ అనేది ఉందా? ఒక కంపెనీ ఉందా? ఒక రోడ్ వేసారు, ఒక సిసి రోడ్ వేసుకోగలిగారా మీ ప్రభుత్వంలో? ఒకటే చెప్పారు బాబు గారు, సంక్షేమం అభివృద్ధి నా రెండు కళ్ళు అన్నారు. సంక్షేమం సంక్షేమం పనులు తాను చేసుకుంటూ వెళ్తది, అభివృద్ధి అభివృద్ధి పనులు చేసుకుంటూ వెళ్తది.
సంవత్సర కాలం అయిందంటారు. మీరు 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని అప్పులు గొప్పగా చేశారు. ఆ అప్పుల్లోంచి రాష్ట్రాన్ని బయటకు తీసుకురా, అంతేగాని మీకులాగా అప్పులు తీసుకొచ్చేసి సంక్షేమం ఇవ్వడం గొప్పగా, సంపద సృష్టించి సంక్షేమం ఇవ్వాలి. సంపద సృష్టించడానికి ఇప్పుడు మనం ఒక చిన్న వ్యాపారం చేస్తేనే మనం దాంట్లో లాస్ అయితే దాని నుంచి బయటికి రావడానికి మనకి ఎంత టైం పడుతుంది. అలాగే రాష్ట్రం కూడా అప్పులు పాలైపోయింది. 30 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయారు మీ పరిపాలనతో. ఈ రాష్ట్రాన్ని 30 ఏళ్ళు ముందుకు తీసుకురావాలి. అట్ the same time సంక్షేమం అనేది కూడా జరగాలి. కాబట్టి
అంటే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో అంటే పెట్టుబడులు రావట్లేదు, కంపెనీలు కూడా వెనక్కి వెళ్ళిపోతున్నాయి అన్నారు జగన్మోహన్ రెడ్డి.
ఆయన సంక్షేమం పెట్టుబడులు రావట్లేదు, పెట్టుబడి అదే నిన్న లోకేష్ గారు కూడా నిన్న బహిరంగ సభలో బహిరంగంగా ఛాలెంజ్ చేసినారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఒరిస్సా కంపెనీకి 99 పైసలకి ఇచ్చినట్టయితే మీరు నిరూపించగలిగితే అని. అది ఒక దమ్మున్న నాయకుడు. నేను మీరు అదే మేము అడుగుతున్నాము, కంపెనీలు ఏమి రాలేదని మీరు చెప్తున్నారు, కంపెనీలు ఏం వచ్చినాయి అని మేము చెప్తున్నాము. కమాన్, ఓపెన్ డిబేట్ కి రమ్మంటున్నారు కదా, రండి. We are open, we are ready for the open debate అన్నమాట. ఈ రాష్ట్రంలో మీరు కాదు, మీ పచ్చకామెర్లు వచ్చినాడు కళ్ళకంట లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. అలాగే జగన్మోహన్ రెడ్డికి ఈ రాష్ట్రంలో ఇంత అభివృద్ధి జరుగుతున్నా కూడా ఇంకా అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అనే ఒక ఏంటంటే ప్రజల్ని తప్పుదో పట్టిద్దామని చూస్తున్నారు. కానీ ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు. అభివృద్ధి సంక్షేమం కూడా ఎక్కడ ఎక్కడ ఆగకుండా జరుగుతుందండి.